అంటే అన్ని విషయాలలో ఫైనాన్షియల్గా కూడా దేవుడు అంటే కొన్ని పరిస్థితులు బాగాలేకపోయినప్పటికీ సమయానుకూలంగా దేవుడు అయితే చాలా అవసరాల్లో తీర్చిండు, చాలా ఇబ్బందుల్లో మాకు తోడుగా ఉండు. ఈ సంవత్సరము మే నెలలో మా ఫాదర్కి కొంచెం నెక్ పెయిన్ ఉండే, అసలు నిలబడడానికి కూడా ఓపికలేని పరిస్థితిలో ఉండే, చాలా ఇబ్బంది పడ్డాడు. బట్ నేనైతే చాలా అసలు అంటే మా నాన్నగా పని చేయగలుగుతాడా లేడా అని అనుకున్నాను. అంటే ఒక 5 to 6 డేస్లో దేవుడు ఫుల్ రికవరీ ఇచ్చిండు, మంచి ఆరోగ్యం ఇచ్చిండు. అంటే ఒక last 3 years back memory loss అయింది, మనుషులేం గుర్తుపట్టలేదు. అట్లీస్ట్ ఒక కాయిన్, ఒక నోటు అంటే మనీని కూడా అసలు ఏందో చెప్పలేకపోతుండు. యాక్చువల్లీ మాకు క్లినిక్ ఉంది, వచ్చిన పేషెంట్లు వచ్చినప్పుడల్లా 100 రూపీస్ ఇస్తే 500 రూపీస్ ఇస్తే వాటిని 5 రూపీస్ అని 10 రూపీస్ అని అట్లా మతిమరుపు వచ్చింది. కానీ దేవుడు ఏం చేసిండు, మస్తు ఆ విషయంలో అయితే దేవునికి అయితే మస్తు కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకంటే అద్భుతంగా దేవుడు మళ్ళీ మెమరీ ఇచ్చి మా నాన్న ఇప్పటికీ తను కష్టపడి తను సంపాదించుకున్న డబ్బులతోటే ఇంట్లో గడుపుతున్నారు. ఇంకా మా అమ్మ కూడా చాలా ఆల్మోస్ట్ 75 ఇయర్స్ ఉంది. నిలబడే శక్తి లేని మా అమ్మకి దేవుడు ఎంత కృపించిందంటే వండి మా ఫాదర్కి పెట్టి ఇల్లు చూసుకొని ఇంట్లో ప్రతి అవసరం తీర్చగల శక్తి బలం ఇచ్చిండు. కేవలం నేను ఒకటే కోరుకుంటాను, దేవుడా ప్రభువా మా కుటుంబం అందరికి రక్షణ కావాలి. ఎందుకంటే వాళ్ళకి మంచి ఆరోగ్యాలు ఇచ్చావు, మా అన్నయ్యలకైనా అక్కలకైనా వాళ్ళందరి అవసరాలు దేవుడు అన్ని విషయాల్లో తోడుగా ఉన్నాడు. అందరి ఇబ్బందుల్లో కూడా ప్రభుని వేడుకున్నప్పుడల్లా దేవుడు వారి శ్రమల్లోంచి కూడా అంటే వారికి వచ్చిన ఇబ్బందుల్లోంచి కొన్నిసార్లు చెప్తున్నప్పటికీ దేవుడు ప్రార్థించినప్పుడు కొన్ని క్లియర్ అయిపోతున్నాయి అన్నమాట. అంటే దేవుడు ఆ విషయంలో చూస్తున్న రక్షణ విషయంలో కూడా దేవుడు కృప చూపాలని ఈ సంవత్సరం కనీసం దేవుడు వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం అయిన దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం మేము ఉపవాస కూడికలో కూడా నేను ఒక్కనే ప్రతి సంవత్సరం ఉండేవాడిని, ఏదో ఒక్క రోజు 2 రోజులు పావని మిస్ అయిపోయేది. ఈ ఇయర్ కూడా అలాగే జరుగుతుంది అనుకున్నాను. ఫీవర్ వచ్చింది, నేను ఉపవాసం ఉండలేదేమో అనుకున్నా, వద్దని చెప్పినా నేను, అయినా సరే నేను ఖచ్చితంగా ఉంటాను, దేవుడు నన్ను బలపరుస్తాడని చెప్పేసింది. నిజంగా అసలు షుగర్ కొంచెం లెవెల్ ఉన్నది, ట్యాబ్లెట్లు ఇప్పటికి కూడా వేసుకోవట్లేదు, నేను ఇంతవరకు తీసుకురాలేదు, ట్యాబ్లెట్ కూడా నా ఆల్మోస్ట్ మానేసినట్టుంది. దేవుడైతే ఆమె ఆరోగ్య విషయంలో కూడా, పిల్లల విషయం అయితే లాస్ట్ 10 డేస్ లాస్ట్ అక్టోబర్లో మంత్లో ఫీవర్ వచ్చింది అందరికి, ఫ్యామిలీ మొత్తం ఫీవర్ వచ్చింది. పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది అనుకున్నా, నాకైతే చాలా ప్రాబ్లం అయింది. కానీ పిల్లల విషయంలో మాత్రం దేవుడు మంచి కృప చూపిండు, వాళ్ళు తొందరగా స్వస్థత ఇచ్చిండు. చాలా అంటే అందరికి వచ్చింది, ఆల్మోస్ట్ మోజీకి వచ్చింది, నాకు వచ్చింది, ఇంకా పావనికి అందరికి వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరు ఇబ్బంది పడ్డాం, కానీ పిల్లలు మాత్రం దేవుడు మంచి స్వస్థత ఇచ్చిండు. అలాగే అత్తమ్మ కూడా ఈ month last month 2-3 months back కింద పడ్డది, ఆమె కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది. దేవుడు మళ్ళీ ఆమెను కూడా స్వస్థపరిచిండు, మళ్ళీ తిరిగి ఆమెకు బలం ఇచ్చాడు. ఆమె కొంచెం ఇబ్బందులో అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు తోడుంచిండు. మోజీ విషయంలో కూడా దేవుడు మంచిగా అంటే ఆయన బలపరుస్తుండు, ఇంకా అంటే లోబడాలి దేవునికి, ఆ విషయంలో కూడా దేవుడు కృప చూపుతున్నందుకు వందనాలు. ఇక్కడ అత్తమ్మ కూడా మంచి ఆరోగ్యం ఇచ్చిండు, ఆమె మాతో ఉండడానికి కూడా దేవుడు కృపనిచ్చిండు.
ఇంకా అన్ని విషయాల్లో దేవుడైతే మా ప్రతి అవసరతలు మనకు దేవుడికి వందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను. ఆమేన్.